మన గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి వందనాలు సమర్పిస్తూ సకల దేవతలకి, సకల ఋషి పరంపరకి, సప్త ఋషులకి ధన్యవాదాలు చెప్తూ ఈరోజు కార్యక్రమం ప్రారంభిస్తున్నాను. మాతంగ మహర్షి గురించి తెలుసుకోబోతున్నాం. ఎవరి మాతంగ మహర్షి, ఎందుకు ఈయన ఒక గాడిదని గురువుగా చేసుకున్నాడు? చరిత్రలో మీరు ఎక్కడన్నా చూడండి, చాలామంది ఋషుల నుంచి, మహర్షుల నుంచి, లేకపోతే దేవుళ్ళ నుంచి ఎక్కడెక్కడి నుంచో జ్ఞానాన్ని పొంది వాళ్ళు ఆ యాక్టివేషన్ అవుతారు. కానీ మాతంగ మహర్షి ఒక గాడిద నుంచి జ్ఞానోదయాన్ని పొందుతాడు. అది ఈ మాతంగ మహర్షి యొక్క గొప్పతనం. ఆయన జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటన ఇది. సో గాడిద అనగానే మనం దాన్ని చాలా అసహ్యంగా, అవమానకరంగా మాట్లాడతాం. దానినే గురువుగా ఎలా ఆయన తీసుకున్నాడు, తీసుకున్న తర్వాత బ్రహ్మజ్ఞానం కోసం ఆయన ఏం చేశాడు, అహంకారాన్ని తనలో నుంచి ఎలా పోగొట్టుకున్నాడు, సాధన ద్వారా సకల శక్తి ఎలా సంపాదించుకున్నాడు, ఆఖరిగా జంతువుల్ని ఎలా గౌరవించాడు, చిట్ట చివరగా తాను ప్రాణంగా ప్రేమించిన ఒక ఏనుగుతో సహా సుశరీరంతో ఆశ్రలోకానికి ఫిజికల్ బాడీతో ఎలా వెళ్ళాడు. ఇది ఈరోజు చెప్పుకోబోతున్న గొప్ప అద్భుతమైన విషయాలు. మాతంగ మహర్షి మరొకసారి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ప్రారంభిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ మాతంగ మహర్షి ఎవరంటే గౌతమ వంశంలో జన్మించిన ఒక బ్రాహ్మణుడి కొడుకు. వారి తండ్రి ఎంతో వేదాలు ఎన్నెన్నో అభ్యసించి అనుష్ఠానాలు చేసి ఒక అద్భుతమైన వ్యక్తిగా ఉన్న వ్యక్తి, ఒక ఒక మంచి సమాజంలో ఉన్న ఒక గొప్ప తండ్రి. అతను కొడుకైన మాతంగునికి అనేక విద్యలు, అనేక జ్ఞానాలు, అనేక నేర్పించాడు. ఒక ఒక తండ్రి చేయాల్సినవన్నీ నేర్పించాడు. చాలా చక్కటి జ్ఞానం, అన్నిటికన్నా ఒక అద్భుతమైన జ్ఞానం అతనికి జంతు భాష, జంతువుల్ని మాట్లాడే భాషను కూడా అర్థం చేసుకునే పంచేంద్రియ జ్ఞానం కూడా అతను పొందాడు. ఫైనల్గా ఆ జ్ఞానాలన్నీ పొందిన తర్వాత ఒక పండితుడు అయ్యాడు, పరమోత్ముడు అయ్యాడు. అందరూ మరి ఇంకా అందరూ కామన్గా అందరూ అతను గౌరవిస్తారు. తర్వాత అతను అడుగు పెడితే చాలు పూలు జల్లుతుంటారు, ఇది అలా ఉంటుంది కదా. ఒకరోజు అతను ఒక యజ్ఞం చేయడానికి వాళ్ళ నాన్నగారి బదులు వెళ్తుంటాడు. ఆ యజ్ఞానికి అనుష్ఠానకర్తగా వెళ్తుంటాడు. అప్పుడు దారిలో వెళ్తుంటే మనుషులందరూ దారి తొలగి దారి నమస్కరిస్తూ పూలు జల్లుతూ దారిస్తున్నారు. ఆ దారిలో ఒక గాడిద తన పిల్లతో వెళ్తుంటుంది. వెళ్తుంటే మరి ఆయన చేతిలో చిన్న కర్ర ఉంటుంది కదా, దాంతో హుందాగా వెళ్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన పరమాత్ములా అయిపోయాడు. ఇంకా అసలు మనుషులందరూ ఎంతో గౌరవిస్తున్నారంటే ఇంక చిన్న విషయం, ఒక స్వామీజీకి ఎలా ఉంటుందో మనకు తెలిసిందే కదా.
అందరూ అలా అలా వెళ్తుంటే ఆ గాడిద దారి ఇవ్వదు. ఎందుకంటే గాడిదకి తెలియదు కదా, గాడిద పిల్ల, అది కూడా గాడిద కూడా కాదు, గాడిద పిల్ల, గాడిద పిల్ల దారి ఇవ్వదు. దారి ఇవ్వకపోతే ఆయన దాన్ని కర్రతో టప్మని కొడతాడు, దాన్ని నడుము మీద ఇలాగా ఫట్మని కొడతాడు. అందరూ చేసే పని అదే కదా, మనం రోడ్డు మీద వెళ్తుంటే గేదెలు కానీ ఏమైనా అడ్డు వస్తే ఫట్మని కొడతాం. అదే మనిషిని కొట్టగలమా? కొట్టగలం, కొట్టం, ఎందుకంటే అది మనిషి కదా. ఇది గాడిద కదా, గాడిద, కుక్క, పంది, దున్నపోతులు ఇవన్నీ ఎందుకు ఉన్నాయి? మనం కొట్టుకోవడానికి ఉన్నాయి, మన హక్కు అనమాట అన్నట్టు ఉంటాం. ఆయన సహజంగానే దాన్ని ఫట్మని కొడతాడు. కొట్టగానే ఆ గాడిద పిల్ల బేర్ బేర్మని అరుస్తూ పొలంలో గడ్డి మేస్తున్న ఆ పక్కనే గడ్డి గడ్డిదాములు ఆ గట్టు మీద గడ్డి మేస్తున్న అల్లమ్మ దగ్గర పరిగెట్టి ఏడుస్తుంది. ఏడుస్తూ అది వాండర్ పెడతా అరుస్తుంటుంది. ఈయనకి దాని భాష తెలుసు, ఏంటో వాళ్ళ అమ్మకు చెప్తుంది అనుకుని ఒక చెవి అటు అటు వేసి నడుస్తూ ఉంటాడు. నెమ్మదిగా నడుస్తుంటే అప్పుడు ఆ గాడిద దగ్గరికి వెళ్ళి ఆ పిల్ల అంటది, అమ్మ నన్ను చూడు ఎలా కొట్టాడో, దయగోడు లేదు అతనికి, పెద్ద పండితుడు, ఎంత బాగా గట్టిగా నొప్పెట్టిందో, నేను దారిలో అతన్ని చూసుకోలేదు, నన్ను కొట్టాడంటే బాధపడకమ్మా, అతనిలో గత జన్మల్లో వాసనలు ఉన్నాయి, ఇంకా అతను ఈ జన్మలో పండితుడైనా బ్రాహ్మణోత్తముడైనా గత జన్మలో అతను ఒక మాంసభక్షకుడు, జంతువుల్ని వేటాడి చంపేవాడు, ఒక కిరాతకుడు, అందువల్ల ఆ లక్షణాల వల్ల అలా ప్రవర్తించాడు, అతన్ని క్షమించేసేయి, పట్టించుకోవద్దు అంటది. అనగానే అతనికి ఒక్కసారి గుండె ఆగినట్టు అవుద్ది. ఏంటి నేను పండితుని, అందరూ యోగులు గౌరవిస్తున్నారు, ఇలాంటిది నేను ఇంకా ఇంత నీచమైన లక్షణాలు ఉన్నాయి. పైగా గాడిద ఏమంటదంటే గతంలో ఉన్న లక్షణం, అతను పండితుడైనా గతంలో ఉన్న వాసనల వల్ల అలాగ ప్రవర్తించాడు నీ పట్ల, అతన్ని క్షమించేయి అంటది. అనగానే ఇతను ఒక్కసారి స్టన్ అయిపోతాడు. అంటే ఇంకా నేను మోక్షాన్ని సాధించుకునే అర్హత రాలేదా నాకు, నా నేను ఇంకా పరమ భాగవతోత్తముడు అయిపోయాను అనుకున్నాను, ఇంకా నాకు నెక్స్ట్ మోక్షం లేదనుకున్నాను, నాకు జన్మే లేదనుకున్నాను. చాలామంది ఇలా అనుకుంటారు నాకు జన్మే లేదని. వాళ్ళందరూ ఈ ఇతని కథను మనం ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. నాకు జన్మ ఉందా లేదా అని ఎవరికాడు తెలుసుకోవాలా, పక్కోడు చెప్పకూడదు. మీకు జన్మే లేదని చెప్తారు చాలామంది, వాళ్ళు జన్మ ఉందా లేదో మనం తెలుసుకోవాలా. సో నేను జన్మే లేదనుకున్నాను, ఇన్ని వేదాలు అనుష్ఠించాను, యజ్ఞాలు చేస్తున్నాను, నన్ను ఎంత మాట అనేసింది ఇది. పోనీ గత జన్మలో కిరాతకుడు అయితే అయి ఉండొచ్చు, ఆ లక్షణాలు ఇంకా ఉన్నాయి అంది, మరి ఉన్నాయి అనడానికి ఆధారం కొట్టాను కదా, ఏంటిది నేను ఎంత బుద్ధి లేని వాడిని అని చెప్పేసి ఇంకా ఆ కర్ర అక్కడ పడేసి ఆయన గబా గబా గాడి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద పడి ఆ గాడిద తల్లికి నమస్కరిస్తాడు. ప్రతి ఒక్క మనిషి జీవితంలో యూటర్న్ వస్తుంది. సో ఈ యూటర్ను ఎప్పుడు వస్తుందంటే మనిషి జీవితంలో తనను తాను పరిశీలించుకున్నప్పుడే. అదే గాడిద భాష విని నన్ను అంత మాట అంటావా నేను కర్రతో కొట్టుంటే మాతంగ మహాముని మన లిస్టులో ఉండడు, చరిత్రలో ఉండడు ఆయన. కానీ ఆయన వెంటనే రియలైజ్ అయ్యాడు. ఒక గాడిద మాటను పట్టుకొని రియలైజ్ అయిన గొప్ప మహనీయుడు భూమి మీద ఉన్నాడంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఆయన చరిత్ర ఖచ్చితంగా చెప్పి తీరాలి మీకని నేను ఈరోజు ఈయన ఎంచుకున్నా.
గాడిద మాట ఎవడన్నా వింటాడా చెప్పండి? ఎంత గొప్ప అంటే అతనిలో ఉన్న అహము, అతనిలో ఉన్న ఇవన్నీ ఒక్కసారే తప్పని పడిపోయినాయి. వెళ్ళి మోకాల మీద దాని మీద పడి నా కాళ్ళ మీద వంగి, అమ్మ నన్ను మన్నించు, నీ బిడ్డ నేను నిజంగా అకారణంగా శిక్షించాను, అయితే నాలో ఉన్న గుణాలు నువ్వు ఎలా గమనించావు, నేను ఇంకా మా ఎలా మార్చుకోవాలి అంటే అప్పుడు చెప్తుంది, అవునైనా నువ్వు రోడ్డు మీద వెళ్తున్న మమ్మల్ని పశువులు అంటే ఆయనకు ఆ పశు భాష వచ్చు అనమాట. ఆయన నేర్చుకున్న వేదాంగాల్లో అదొక టెక్నిక్ ఉంది, ప్రకృతిలో ప్రకృతి సాధనలో అదొకటి. పంచభూతాలను దాటి వెళ్తే వాటి భాషలోకి వెళ్తాం, అది వేరే సబ్జెక్ట్. ఇప్పుడు అది ఎక్కడ నేర్పుతారని నన్ను ఫోన్ నెంబర్లో వాట్సాప్లో అడగండి. ఆయన నేర్చుకున్నాడు, మీరు కూడా మనం కూడా నేర్చుకోవచ్చు, దానికి పెద్ద కష్టమేం పడక్కర్లా. ఒక్కసారి మీరు హాయిగా కూర్చొని మీ ఇంటి పైన కాకి ఎందుకు అరుస్తుందో ఆలోచించండి. అన్నం ఆకలి అయినప్పుడు ఒకలా అరుస్తుంది, శత్రువులు వచ్చినప్పుడు ఒకలా అరుస్తుంది, తన బిడ్డ కింద పడిపోయినప్పుడు ఒకలా అరుస్తుంది. దానికి మీరు గమనిస్తే చాలు. మీ ఇంటికి వచ్చిన కుక్క కళ్ళతో ఏమ ఏమి మాట్లాడుతుందో గమనించండి. దానికి ఏం అక్కర్లా, పెద్ద అనుష్ఠాన విద్యలు ఏం అక్కర్లా, హృదయాన్ని ఓపెన్ చేస్తే చాలు, అంతే, ఇంకేం అక్కర్లా. కొంచెం దాని మీద స్పెండ్ చేస్తే చాలు, తెలిసిపోతుంది. సరే, ముందు ఈ గాడిద బోధన విందాం. నాయన, మా మా జీవితాలు చాలా దారుణంగా ఉంటాయి మానవుల చేతిలో. మే మా జీవితాలు ఎప్పుడూ కూడా విలువ ఉండవు. రోడ్డు మీద వెళ్తుంటే ప్రతి ఒక్కరు మమ్మల్ని కొడతారు, అప్పుడు మేము ఎంత బాధ బాధ అనిపిస్తామో. పైగా నా బిడ్డ నన్ను ఎంతో గౌరవిస్తుంది, నా బిడ్డ నన్నే తన దైవంగా భావిస్తుంది. అలాంటి నా నా బిడ్డ ముందే నన్ను కొడితే నా బిడ్డ హృదయం ఎలా ఉంటుందయ్యా? కానీ మనుషులు ఇదంతా ఆలోచిస్తారా? ఆ గేదెల్ని, ఆ పశువుల్ని, ఆ ఎద్దుల్ని, లేకపోతే ఆ జంతువుల్ని, ఆ కుక్కల్ని వాటి పిల్లల ముందే కొట్టినప్పుడు అవి ఏడుస్తున్నప్పుడు వాటి పిల్లలు ఎంత ఏడుస్తాయో మీకు తెలుసా? ఇదేనా మీరు మానవ జాతి నేర్చుకుందని ఏకా ఏకీ క్లాస్ బీకేస్తుంది అంతే. ఇంకా ఆయన కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. నిజమే కదా, నేను ఇంత సాధన చేశాను, ఇంత అనుష్ఠానాలు చేశాను, ఇంత బ్రహ్మజ్ఞానాన్ని నేర్చుకున్నాను, ఇన్ని వేదాలు చదివేశాను, ఇన్ని ఉపనిషత్తులు చేశాను, what is the use? గుండు సున్నా మొత్తం, నాలో కరుణ లేదు, అహం ఉంది అని అక్కడికక్కడే ఇంకా అవన్నీ పారేసి అవతల ఆయన మీద ఉన్న అనుష్ఠానాలు, ఈ పతాకాలు దండలు ఉంటాయి కదా, అన్నీ ఇసిరేసి వెళ్ళిపోతాడు అడవిలోకి. సాధన చేస్తాను నేను, నేను బ్రహ్మజ్ఞానాన్ని పొంది తీరాలి. ఇంకో విషయం, ఆ గాడిదని అడుగుతాడు, నువ్వు చాలా చాలా చక్కగా మాట్లాడావు, నువ్వు ఎవరు అసలు, నువ్వు ఇంత బాగా ఎలా మాట్లాడావు అని అడుగుతాడు. అప్పుడు ఆ గాడిద అంటది, అయ్యా నేను గతంలో ఒక ఋషిని, నేను సాధన కోసం జన్మ తీసుకున్న ప్రతిసారి ఏదో ఒక సమస్య వస్తుంది, అందుకని జంతు జన్మలోకి వచ్చి సాధన చేసుకోవడానికి వచ్చాను. నేను కడుపు కోసం కొంచెం తింటాను, నా జీవితం నేను గడుపుతూ నేను ఒక మూలకి వెళ్ళిపోయి ఆ నిరంతర ఆ సాధనలో ఉంటూ తోటి జంతువులందరితోనూ కలివిడిగా ఉంటూ నేను నేర్చుకుంటున్నానని అది చెప్తుంది. సరే, దానికి అది పక్కన పెడదాం.
ఈయనేమో తపస్సులో కూర్చుంటాడు. ఇంకా కొడుకు ఇంటికి రాడు, ఇంకెటు వెళ్ళిపోయాడు తెలియదు ఆయన వాళ్ళ నాన్నకి. ఇంకా వాళ్ళ నాన్న చాప్టర్ అక్కడితో క్లోజ్. అలాగా అంటే కథ ప్రకారం వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తాడని ఉంది. అఫ్కోర్స్ అయితే అయి ఉండొచ్చేమో, ఎందుకంటే ఆ రోజుల్లో సంవత్సరాలు, కాలాలు, నిమిషాలు తేడా ఉంటాయి. సరే, ఏదేమైనా మాతంగ మహాముని ఆ మహర్షి తపస్సులోకి వెళ్ళి కూర్చుంటాడు. ఇక్కడ జంతువుల యొక్క వేదన ఎవడైతే గమనిస్తాడో వాడి జీవితం టర్న్ అవుతుంది. ఇది మనం నేర్చుకోవాల్సిన పాయింట్. అంటే నేను ఈ కథ ప్యారలర్ చెప్తూ ప్యారలర్గా మనం ఏం నేర్చుకోవాలో చెప్తాను మీకు. ఈ ఒక జంతువు యొక్క హృదయాన్ని అర్థం చేసుకోని వాడు మానవుడే కాదు. ఇంకా పండితుడి సంగతి దేవుడేరుగా, మానవుడు కాదు, వాడు రాక్షసుడు అనమాట. ఎందుకంటే వాడు వాటిని చంపడంలోనే ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి. కనుక my dear friends, ప్రతి జంతువుకు ఒక మనసు ఉంటుంది, ఒక వేదన ఉంటుంది, ఒక కనెక్టివిటీ ఉంటుంది. అంత ఉండకపోవచ్చు, అంటే మానవులకు ఉండేంత విశాలమైన ఆ చైతన్యం ఉండి ఉండకపోవచ్చు. కుటుంబ పరంగా, దాన్ని దాని జీవన పరంగా దానికి కూడా ఒక చిన్న ఫీల్ ఉంటుంది. ఉండదా? మీరు చూడండి, మీ ఇంట్లో కుక్కలు లేవా? మీ ఇంట్లో అదే ప్రేమతో నిమిరితే ఒకలా ఉంటుంది, కర్ర చూపించుకొని ఒకలా ఉంటుంది అంటే అర్థం ఏంటి? మీరు చూడండి, నేను ఒకసారి ఏదో ఊరు వెళ్ళాను, చాలా పెద్ద ధ్యానులు అందరూ ఉన్నారు అక్కడ, బ్రహ్మాండంగా జరుగుతుంది. అక్కడ ఒక గోవు ఉంది, ఆ గోవుకు బుజ్జి దూడ ఉంది, దాన్ని అందరూ తెగగారం చేస్తున్నారు. ఆ పక్కనే శాలలో ఒక గేదె ఉంది, ఆ గేదెకు ఒక చిన్న బిడ్డ ఉంది, దూడ చిన్న చిన్నది ఉన్నది, దాని బిడ్డ, గేదె బిడ్డ ఉంది, ఆవు బిడ్డ ఉంది. అందరూ ఆవు బిడ్డను ముద్దులు ఆడుతున్నారు, దాంతో సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు. ఆ ఆ గేదె బిడ్డని ముట్టుకున్న లేడు. నేను దాని దగ్గరికి వెళ్ళి, అది ఎలా ఉంటుంది, గేదె బిడ్డ అసహ్యంగా ఉంటుంది మన మన భాషలో, చింపిరి చుట్టూ వేసుకొని అసహ్యంగా ఉంటుంది. ఆవు అంటే మరి అది నున్నగా ఉంటుంది, దాని అందం దానికి ఉంటుంది, దీని అందం దీనికి ఉంటుంది, కళ్ళతో చూస్తే అర్థమవుద్ది. నేను వెళ్ళి దాన్ని దువ్వి దాని పక్కన కూర్చొని దాన్ని దువ్వుతుంటే ఆమె వచ్చి, సార్ ఇది గేదె పిల్ల సార్, అదే ఆవు పిల్ల అందామె. అయితే ఏంటంట అన్నాను, నువ్వు పెద్ద ధ్యానివి, నువ్వే ఒక ఒక గేదెలో ఒక ఆవులో వ్యత్యాసం చూస్తున్నావంటే నువ్వేం మాస్టర్వే అన్నాను. మొహాట్లో ఏమి తిట్టినాము నేను. అవును సార్ మీరు చెప్పింది కరెక్టే, మన గురువుగారు కూడా చెప్తారు అన్ని జీవుల్ని ఏకంగా చూడాలంటారు, నిజమే సార్ అని ఆమె ఒప్పుకుంది. సో ఫ్రెండ్స్, ఆవును గౌరవించండి, నేను కాదనట్లా. మరి గేదె ఏం పాపం చేసింది? మీరు చూడండి, ఎక్కడైనా గోశాల ఉంది, గేదెశాల ఒకటి ఉందా? ఇంకా చెప్పాలంటే ఆవులు మన అవసరాలు తీర్చడంలో ఇరవై శాతమే మన ఆహారం, పాలు కానీ ఇవి కానీ ఎక్సెట్రా, లేదా వైద్యానికి కానీ ఎనభై శాతం గేదెలే మనకు సేవ చేస్తున్నాయి. కానీ ఎవడన్నా గేదెను గౌరవిస్తాడా? కనీసం ఆవు నలిగిపోయిన గడ్డేస్తే తిందో, గేదె తింటది, చిరిగిపోయిన కాగితాలు తింటది, పోస్టర్లు తింటది, పాలిస్తుంది, మన అవసరాలు తీరుస్తుంది గేదె. మరి ఎక్కడ ఉంది కృతజ్ఞత మానవుడికి my dear friends? ఏ విధంగా వస్తుంది బ్రహ్మజ్ఞానం? కృతజ్ఞత లేని వాడికి బ్రహ్మజ్ఞానం ఎలా వస్తుంది? ఒకసారి గాడిదలన్నీ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి ఎవడికి రాని కోపం గాడిద అంటాడు. ప్రతి ఒక్కడికి ఎవడ కోపం వచ్చినా మనం అంటే గాడిదలా ఉన్నారు, బుద్ధి లేదు అంటుంటాం. గాడిద అంటే అలుసు. ఆఖరికి విశ్వదాముడు కూడా ఏమన్నాడు చూడండి, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు, కడివిడైననేమి కరమ పాలు. గంగిగోపాలు గరిటె చాలు, గాడిద పాలు కొండ నుండి ప్రయోజనం ఏంటి అంటాడు విశ్వధాముడు. ఆయన కూడా అలా అనొచ్చా, ఆయన కూడా మమ్మల్ని అలా అలా చింపు చింపు చేయించా అని చెప్పేసి గాడిదల సంఘం ఓనర్ వెళ్ళి బ్రహ్మదేవుడి దగ్గర మొరపెట్టుకుంది. బ్రహ్మదేవుడు ఏమన్నాడంటే, నిజమే అలా అనకూడదు, ఎవరిని ఎవరు తక్కువ చేయకూడదు, గాడిద ప్రత్యేకత గాడిదదే, గోవు ప్రత్యేకత గోవుదే, దానిలో ఉండే ఔషధం దానిలో ఉంటే దానికి ఉండే ప్రత్యేకత దానికి ఉంటుంది. సార్ ఈశ్వరుడు సర్వ జగత్తులో సర్వ ప్రాణులకి ఒకటే ప్రేమతత్వాన్ని ఇచ్చాడు, అందులో సందేహం లేదు. ఒకటే, ఒకదాన్ని ఎక్కువ, ఒకదాన్ని తక్కువ, ఒకదాన్ని నీచంగా, ఒకదాన్ని అల్పంగా ఏం చేయలే, మనం అలా చూస్తాం అంతే. కనుక మీరు అలా అనడం కరెక్ట్ కాదు. కానీ మరి మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని అస్సలు ఎవడో లెక్క చేయట్లేదు అంటే, రాబోయే రోజుల్లో మానవులకి క్యాన్సర్ అన్న జబ్బు వస్తుంది. ఆ క్యాన్సర్ యొక్క జబ్బు యొక్క ఔషధ గుణాలు మీ పాలల్లో నేను పెడుతున్నాను, కనుక రాబోయే రోజుల్లో ఇది తలకిందులు అవుద్ది అని చెప్తాడు <laughs> బ్రహ్మదేవుడు. అప్పుడు ఇప్పుడు చూడండి మీరు, గోవు పాలు లీటర్ అంతా నాకు తెలిసి యాభై రూపాయలు ఎంత ఉంటాయి, యాభై మంచి అంటే ప్యూర్ గోపాలు అవి ఉన్నాయి. ఈ గాడిద పాలు ఎంత మీకు తెలుసా ఫ్రెండ్స్? ఆరు వందల రూపాయలు. ఇది ఇళ్ళకొచ్చి ఇంత చిన్న కప్పుతో తీసిస్తాడు రెండు వందల రూపాయలు. ఇప్పుడు చెప్పండి, గోవు పాలు కడివిడి గొప్పయ్యా, గేదె పాలు గ్రా గంటెడు గొప్పయ్యా? కథ తిరగబడుతుంది, చరిత్ర ఎప్పుడైనా తిరగబడుతుంది ఫ్రెండ్స్. ఇది గాడిదల రోజు. అందుకని దేన్ని అవమానించకూడదు, దేన్ని తక్కువ చూడకూడదు. ప్రతి దానికి ఒక రోజు వస్తుంది, ప్రతి దానికి ఒక ఒక టైం ఉంటుంది. అది తెలిపేదే ఈ గాడిద కథ. సో ఫ్రెండ్స్, మరి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎంత సాధన చేసి ఎన్ని ఎన్ని వేదాలు చదివి ఎన్ని ఉపనిషత్తు తెలిసి ఎన్ని యజ్ఞాలు చేసిన ఈ మాతంగ మహర్షి ఫైనల్గా ఆయన పప్పులో కాలేశాడు అహంకారంతో. అయితే ఆయన దగ్గర నేర్చుకోవాల్సిన మనం గొప్ప గుణం ఏంటంటే, గాడిద చెప్పిన పాఠాన్ని విన్నాడు. ఓకే, తర్వాత ఆయన దాదాపు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఆ వెయ్యి సంవత్సరాలు తపస్సు అయిపోయిన తర్వాత ఒకరోజు ఆయన దగ్గరికి బ్రహ్మదేవుడు పంపిస్తాడు ఇంద్రుడిని. బాబు ఇంద్రుడా, అద్భుతమైన మహర్షి భూమి మీద ఉన్నాడు, నువ్వు వెళ్ళి అతను దర్శించుకో, అతనికి ఏం కావాలో చూడు, అతనికి ఇవ్వు అని చెప్పేసి పంపిస్తాడు. పంపించినప్పుడు అతను ఏం చేస్తాడంటే ఇతని దగ్గరకు వస్తాడు, మాతంగుడి దగ్గరికి. మాతంగుడి దగ్గరకు వచ్చి వాళ్ళిద్దరి మధ్య అద్భుతమైన సంవాదం ఉంటుంది. ముందుగా మాతంగుడి దగ్గరకు వచ్చి ఏం చెప్తాడంటే, మాతంగ లేనాయన ఇదిగో నీకు ఏం కావాలో కోరుకో అంటాడు. బ్రహ్మ జ్ఞానం. ఇంకేం అడగడు ఆయన. అదేంటి నీకు ఎంతో జ్ఞానం ఉంది కదా అంటాడు. ఎందుకది? గాడి చేత తిట్టించుకున్నాను స్వామి, ఎందుకు ఆ జ్ఞానం? మీరు చెప్పండి, మన మీరు ఎంత జ్ఞానవంతులైనాయండి, ఒక కోడిని చంపి తింటున్నారు, ఆ కోడి మిమ్మల్ని తిట్టదా, శపించదా? ఇంటికి ఒక కుక్క వచ్చింది, దాని మీద రాయేశారు నిర్దయగా, అది మిమ్మల్ని శపించదా? What is the use? ఏ జ్ఞానం ఏ ప్రయోజనం? విశ్వమంతటి చేత గౌరవించబడాలి. విశ్వమంతటి చేత గుర్తుపెట్టుకోండి, సృష్టిలో ఎవ్వరూ కూడా మనకి శత్రువులు ఉండకూడదు, అజాత శత్రువు అంటారు. సృష్టిలో అందరూ నీ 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 పేరు నీ నువ్వు అనగానే కనెక్ట్ అయిపోవాలి, ఆ జ్ఞానం ఈ నాకు అంటాడు. దాని పేరే బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానం అంటే బ్రహ్మాండం గురించి జ్ఞానం కాదు my dear friends. బ్రహ్మాండంలో ఉన్న ప్రతి అణువులోనూ కలిసిపోవడం, ప్రతి అణువు నిన్ను తనగా భావించడం, అది కావాలి నాకు అంటాడు. ఎందుకే ఉపనిషత్తులు వేదాలు అన్నీ నేను ఎప్పుడో చదివేశాను, నీకే నేను చెప్తాను అంటాడు. అయ్యా అవదో, నీకు ఈ జన్మలో అవదు అది, దానికి చాలా అనుభవ జ్ఞానం కావాలి, కుదరదులే కానీ ఇంకేమైనా వరం కోరుకో, నీకు బోలిన డబ్బులు ఇస్తాను, సంపదలు ఇస్తాను, అయ్యి ఇస్తాను, ఇస్తాను అంటాడు. నువ్వు ఇస్తావా ఇవ్వా అంటాడు. ఇవ్వలేను అంటాడు. అయితే వెళ్ళిపో అని మళ్ళీ తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఈ సైడ్ సింగిల్ ఏలు మీద కూర్చొని ఘోరమైన తపస్సు చేస్తాడు, నెలల రోజులు సంవత్సరాల తరబడి. ఇంకా ఆఖరికి ఎముకలు పోగే కింద పడిపోతాడు. ఇక మళ్ళా బ్రహ్మదేవుడు వచ్చి ఆయనకి, నాయన అద్భుతం నీది నీది నీకు ఇప్పుడు ఈరోజు నీకు పూర్తి అయింది, నీది నీకు చక్కగా అది వస్తుంది. ఇక నుంచి నువ్వు నీకు వచ్చే ప్రతి అనుభవ జ్ఞానం నుంచి నువ్వు దాన్ని పొందు, ప్రతి ప్రాణితో కనెక్ట్ అయిపో, ప్రతి ఒక్క ప్రాణి యొక్క హృదయానికి అనుసంధానం అయిపో. నీకు ఈరోజు నీలో ఉన్న మలినాలన్నీ పోయినాయి, గత జన్మల్లో నువ్వు చేసిన హింస తాలూకా కూడంతా పోయినది, నువ్వు ఉన్నతమైన స్థితికి వచ్చేసావు, నెక్స్ట్ ఇన్కార్నెన్స్కి నువ్వు ఆ స్థితిలోకి వెళ్ళిపోతావు అని చెప్పి ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆయనకు వరం ఇచ్చి వెళ్ళిపోతాడు. సో మొత్తం మీద ఆయన మరలా మామూలు జీవనంలోకి వస్తాడు. అంటే ఇక్కడ ఏంటంటే పాయింట్, మామూలు జీవనంలోకి రమ్మంటాడు. ఎందుకంటే మామూలు సాధన అయిపోయింది, మరి అది నిరూపించాలి కదా, అందుకని మామూలు జీవనంలో గడుపు అంటాడు. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, చాలామంది సాధకులు, చాలామంది ధ్యానులు, చాలామంది మా ఆధ్యాత్మిక వ్యక్తులు, శాకాహారులు, వీళ్ళందరూ ఎవరు మీ మనందరం తక్కువ వాళ్ళం కాదు, అనేక జన్మల్లో సాధన చేసిన వాళ్ళమే. కానీ అదంతా ఎందుకు ఇప్పుడు మామూలుగా ఎందుకున్నామంటే మా మామూలు జీవితంలో ఉంటూ అక్కడ చేసిన సాధన తాలూకా ఫలితాలని, ఫ్రూట్స్ని ఇక్కడ చూపించాలి, అది అసలు విషయం. అప్పటి నుంచి మాతంగుడు జంతు సంరక్షణ ఎంతో చేస్తాడు, జంతువుల పట్ల ఆయన ఎంతో మందికి ప్రవచనం చేస్తాడు. చాలా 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 చరిత్రలో జీవహింస చెయ్యరాదు, జీవుల్ని ప్రేమించాలని చెప్పిన గొప్ప మహనీయుల్లో మాతంగ మహాముని. ఆయన చరిత్ర అది ఉంటుంది. తర్వాత ఆయన ఒకరోజు తర్వాత పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకొని కొడుకుని కంటాడు, ఆ కొడుకు పెళ్లి చేస్తాడు, రిటైర్డ్ అయిపోతాడు. ఎందుకంటే ఆయన ఏం చెప్పాడు, నువ్వు మామూలు జీవనం గడపాలి, ఆ మామూలు జీవనంలో కూడా నువ్వు ఇక్కడ పొందిన ఈ అనుభవాన్ని, ఈ జ్ఞానాన్ని అక్కడ ఇంప్లిమెంట్ చేయాలని చెప్తారు. అలాగే చేస్తుంటాడు, ప్రతి క్షణం ఎరుగుతూ ఉంటాడు, ప్రతి జీవిని గౌరవిస్తుంటాడు, ప్రతి పక్షిని ప్రేమిస్తుంటాడు. అలాగా ఆయన ఉన్న టైంలో ఒకరోజు ఆయన ఆశ్రమంలో, తర్వాత రిటైర్డ్ అయిపోయి ఆశ్రమం పెట్టుకుంటాడు. ఆశ్రమంలో కూర్చొని సాధన చేసుకుంటూ ఉంటాడు ఒక చిన్న కుటీరంలో. ఒకరోజు ఒక ఏనుగు మరణిస్తుంది, దాని బిడ్డను కానీ సేమ్ భర్తల స్టోరీ లాగానే ఆ ఏనుగు పిల్లని తీసుకొని ఆయన ఆశ్రమంలో పెంచుతూ ఉంటాడు.
దాన్ని చక్కగా పెంచి పెద్ద చేస్తాడు. రోజు అది ఎంత అంటే ఇంకా ఆయనకి పూర్తి కనెక్ట్ అయిపోద్ది. ఇంకా అది కూడా ఒక మనిషిలా మారి మనిషిలాగే బిహేవ్ చేస్తుంటుంది. ఆయన పొద్దున్నే లేచేటప్పటికి అది పక్కనే ఉన్న వాగులోకి వెళ్ళి నీళ్ళు తెచ్చి నింపేస్తుంటుంది. ఆ తర్వాత పూలు తెచ్చి ఆయన పూజకి అందిస్తుంటుంది. ఇలాగనమాట ఆయన దాంతో ఒక కనెక్టివిటీ పొందుతాడు. అదే కాదు, ఆ ఆశ్రమంలో ఉన్న ప్రతి జంతువు ఆయనకి బాగా కనెక్ట్ అయిపోద్ది. ఇంకా ఈ ఆయన కొడుకు పెళ్లి చేసేసి ఇంకా ఆయన పంపించేసి ఈయన ఆశ్రమంకి వచ్చి సాధన చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆ ఏనుగే ఆయన జీవితం అయిపోతుంది, ఆ ఏనుగే ఆయన బిడ్డ అవుతుంది. సరే, మొత్తం మీద ఆయనకి వన్ ఫైన్ మార్నింగ్ ఇంద్రుడు వస్తాడు. ఇంద్రుడు వచ్చి ఇంద్రుడు ఏమన్నాడు, ఇతనితో ఇతనికి మరి చెక్ చేయాలి కదా, పరీక్షలు పెట్టాలి కదా. ఇంద్రుడు అంటే ఏదో నాశనం చేయడానికి వచ్చాడు కదా, పరీక్ష పెట్టడానికి వస్తాడు. మాతంగ మన దగ్గరికి ఒక రాజులో వచ్చి, నాయన నాకు ఏనుగు భలే నచ్చింది మీ ఆశ్రమంలో, నాకు అది ఇచ్చేయి, నేను నీకు బోళ్ళని గోవులు బోళ్ళని ఏనుగులు ఇస్తాను అంటాడు. అవన్నీ ఎందుకండి నాకు, ఇది నేను బిడ్డలా ఉన్నాను, దీంతో నేను కనెక్టివిటీ ఉంది, నాకు ఇది కావాలండి అంటాడు. నువ్వు మునివి కదా, ఋషి కదా, ఇంకా అటాచ్మెంట్లో ఉన్నావేంటి అంటాడు. అది అటాచ్మెంట్ కాదండి, నేను దాంతోనే కనెక్ట్ అయి ఉన్నాను, సో దాని ద్వారా నేను యూనివర్స్తో వర్క్ చేయాలి నాకు ఇవ్వనంటాడు. మొహాట్లేకని ఇవ్వనంటాడు. కావాలంటే అది వస్తాను తీసుకెళ్ళి అంటాడు. సేమ్ మన విశ్వామిత్రుడు కథలాగే ఉంటుంది ఇది కూడా. కానీ ఆ ఏనుగు ఎలాదో ఆయన ఏం చేస్తాడంటే, మొత్తం మీద నాకు దీన్ని నువ్వు ఇవ్వాల్సిందే, ఎందుకంటే నేను రాజును కాబట్టి ఇక్కడ నాకు హక్కు ఉంది దీని మీద, జంతువుల మీద అంటాడు. సరేనండి ఇస్తాను, మీరు అన్నట్లుగా నాకు అటాచ్మెంట్ అయితే ఏం లేదు, నేను దాన్ని దాటాను కూడా, అయితే దీన్ని నేను మీకు ఇస్తాను. ఎక్కడ ఇస్తానంటే నాకు దీని యొక్క దీన్ని నువ్వు సరిగ్గా చూసుకుంటావు లేదో నాకు తెలియాలి, ఇట్లా ఊరికి అడవిలో ఇచ్చేయండి నీకు. చూడండి, భరతుడు జింకనే వదలడు, మరి ఆ వశిష్ఠుడు కామధేనుని వదలడు. అంటే వాళ్ళతో అటాచ్మెంట్లో ఉంటాయి అవి. అటాచ్మెంట్ అంటే కామధేను కాకపోవచ్చు, విశ్వామిత్రుడు దాన్ని బలవంతంగా తీసుకెళ్ళకపోతే యుద్ధం జరుగుతుంది. కానీ ఇస్తాను, అయితే దీని యొక్క రక్షణ నువ్వు పర్ఫెక్ట్గా ఉంటావు లేదో నాకు తెలియాలి కదా అంటాడు. అయ్యో నేను దాన్ని బ్రహ్మాండంగా చూస్తాను, నేను దాన్ని పక్కగా చూసుకుంటాను అంటాడు. అన్నప్పుడు ఈ మాతంగ మహర్షికి ఇంద్రుడికి, ఇంద్రుడు అంటే మారువేషంలో ఉంటాడు రాజులాగా, వీళ్ళిద్దరి మధ్య ఒక సంవాదం జరుగుతుంది. సరే అయితే అంటే మనం దీన్ని ఎలా చెప్పాలంటే, మనం మన ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, వాడికి మనం ఏదన్నా ఐటమ్ ఇవ్వాలి. ఒరే బాబు నేను నిన్ను నమ్మనురా బాబు, నలుగురులో ఇస్తానంటాం. మనం చూడండి, మన ఆడపిల్లని ఇచ్చేటప్పుడు ఎలా ఇస్తాము మీరే ఆలోచించండి. మన మన ఆడపిల్లని పెళ్లి చేసి పంపుతాం కదా, ఏం చేస్తాం మనం? తాంబూలాలప్పుడు లేకపోతే అమ్మాయిని పెళ్లి పీటల మీద ఇచ్చేటప్పుడు అందరిని పిలిచి, బంధువర్గాన్ని అంతా పిలిచి భోజనం పెట్టి ఎందుకు చేస్తామండి అంటే, అందరిలో మా బిడ్డ వీళ్ళింట్లో ఉంటుందన్న సాక్ష్యం కోసం. అసలు విషయం అది, అంతేకాని భోజనాల కోసం కాదు. మా బిడ్డని వీళ్ళకిస్తున్నాము మీరే సాక్ష్యం అని చెప్పడానికి, అందుకు బంధువులు.
భోజనాలకు వెళ్ళి శుభ్రంగా తినేసి ఎవడు ఎవడు పెందు ఎవడు పెళ్ళో ఎవడు ఎవరికో తెలియదు, వెళ్ళామా వచ్చామా గిఫ్ట్ ఇచ్చామా తిన్నామా, ప్లేట్లో ఎన్ని ఎన్ని స్వీట్లు ఉన్నాయి దాని మీద దృష్టి. కానీ యాక్చువల్గా సిద్ధాంతం అది, నేను నీకు ఇస్తాను ఎందుకంటే నాకు అటాచ్మెంట్ లేదు, నేను దేన్నైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నా, నేను ఆ బ్రహ్మ బ్రహ్మజ్ఞాన అర్హతనే పొందాను. అయితే నీకు దీన్ని ఇస్తే నువ్వు దీన్ని సరిగ్గా చూస్తావు లేదా నాకు తెలియాలి కదా, అందుకని నేను ఇస్తాను రా. అన్ని అన్ని ధర్మాల్లో గొప్ప ధర్మం యమధర్మం, యమధర్మరాజు ముందు ఇస్తాను నడు అక్కడ అంటాడు. <laughs> చూడండి ఆయన ఎంత అద్భుతమైన సంవాదం జరుగుతుందో. నేను ఇది పురాతన గ్రంథం నా దగ్గర ఒకటి ఉంటే అందులో నుంచి కొన్ని పాయింట్స్ తీసి నేను మీకు చెప్తాను. అందులో అంటాడు చూడండి, వాళ్ళ ధర్మం ప్రకారం యమధర్మరాజు సమక్షంలో నీకు ఇస్తాను రా అంటాడు. అప్పుడు ఇంద్రుడు ఏమంటాడంటే, అమ్మో నేను రాను, ధర్మం ప్రకారం పాలన చేసి వాళ్ళనే అతను గౌరవిస్తాడు, నేను అవేవి చేయలేదు కాబట్టి నేను రాలేను అక్కడికే అంటాడు. ఓకే, అలా అయితే మందాకిని నదీ తీరానికి రా అక్కడ ఇస్తాను అంటాడు. ఇంద్రుడు అంటాడు, అయ్యా అక్కడికి కూడా నేను రాలేను, ఎందుకంటే ఆ ప్రతి ఆ గృహంలో ఉన్న ప్రతి గృహంలో ఉన్న పవిత్రంతో అది ప్రవహిస్తుంది కనుక నేను బ్రాహ్మణ ధర్మంలో ఉండి తపస్సు చేసుకునే వాళ్ళు గంగా తీరంలో ఉంటారు, అందుకని నేను అక్కడికి రాలేను, అంటే నేను అపవిత్రుడు. నేను ఒక్కొక్కడు ఒప్పుకుంటుంటాడు అనమాట. అంటే వాళ్ళిద్దరి మధ్య ఏముందో కాదు కానీ ఒక్కొక్క ప్లేస్ యొక్క ప్రత్యేకత చెప్తున్నాడు. ధర్మరాజు దగ్గరేమో ధర్మం ఉంటుంది, గంగానది దగ్గరేమో పవిత్రత ఉంటుంది అని చెప్తున్నాడు ఆయన. ఓకే, మాతంగ మహర్షి అవన్నీ మనకు వివరిస్తుంటాడు. తర్వాత మళ్ళీ ఏమంటాడంటే, పోనీ మేరు పర్వతంలో ఒక పెద్ద వనం ఉంది, అక్కడికి రా ఇస్తాను అంటాడు. ఇంద్రుడు అంటాడు, చాలా మృదు స్వభావులు, సత్యనిష్ఠులు, భూతదయ ఉన్నవాళ్ళు ఆ వనాన్ని చేరడానికి అర్హులు, నేను అలాంటి వాడిని కాను కాబట్టి అక్కడికి రాలేను. అంటే ఇక్కడ ఇంద్రుడు అలాంటి వాడు కాదని కాదు, మనకి ఐడెంటిఫికేషను. రేపు ఇవన్నిటికీ నేను వెళ్ళాను, నేను ఆ లోకం తిరిగాను, నేను ఇక్కడికి వెళ్తాను అని చెప్పి వాళ్ళందరూ ఇవన్నీ చెక్ చేసుకోమని దాని అర్థం, అసలు పాయింట్ అది. ఓకే, తర్వాత మాతంగ మహర్షి అంటాడు, పోనీ అలా అయితే నారద మహర్షి విహారం చేసే భూమి ఒకటి ఉంది, అక్కడ విష్ణువుని కీర్తిస్తుంటారు, నారదుడు వాళ్ళకు దర్శనమిస్తూ జ్ఞానబోధ చేస్తుంటాడు, అక్కడికి రా ఇస్తానంటాడు. ఇంద్రుడు అక్కడికి దైవభక్తి కలిగిన వాళ్ళు, గీతా నృత్యాలతో భగవంతుణ్ణి ప్రేమించే వాళ్ళు, సేవించే వాళ్ళు వస్తారు కనుక నేను అలాంటి ఎప్పుడు చేయలేదు, మహనీయుని సంతోషపెట్టి వెళ్ళిపోతాను, నేను అలాంటివి చేయలేదు కాబట్టి నేను అక్కడికి కూడా రాలేను అంటాడు. మాతంగ మహర్షి మళ్ళా మరే అంటాడు, సరే అయితే దేవతలు నివసించే చోటు, సమస్త కోరికలు తీరుస్తూ నిత్యము చక్కని వర్షాలు కురుస్తూ ఉండే సస్యశ్యామలంగా ఉండే లోకము ఉంది, అక్కడికే ఆయిస్తానంటాడు, దేవతాలోకం. అది కామక్రోధాలు ఎప్పుడూ లే ఎప్పుడు లేనటువంటి పుణ్యభూమి, అట్లాంటి పుణ్యమూర్తులు మాత్రమే వెళ్ళగలరు, ఈశ్వరుణ్ణి సదా ఆరాధన చేసే వాళ్ళు మాత్రమే వెళ్ళగలరు, నేను అలాంటివి చేయలేను కాబట్టి నేను రాలేను అంటాడు. అంటే ఇక్కడ నిరంతరం మనం రకరకాల భావనలో ఉంటాం, నేను అంతో ఎంతో అంటుంటాం కదా, మనం ఎక్కడికి వెళ్ళగలం ఎక్కడికి వెళ్ళలేము అనేది మనం కాసేపు ఇంద్రుడి ప్లేస్లోకి వెళ్ళి చెక్ చేసుకుందాం. మాతంగ ముని మనం పిలుస్తున్నాడు అనమాట అక్కడ రమ్మని, ఎవరికాడు చెక్ చేసుకోండి ఇది. ఓకే, మళ్ళా అంటాడు మాతంగ మహర్షి, పోనీ చంద్రుని ఇంటికి రా ఇస్తాను అంటాడు.
ఇంద్రుడు అంటాడు, నిరంతరం దానవ్రతులు క్షమాయుక్తులు ఏమీ పరిగ్రహించిన వాని వాళ్ళు ఉండే చోటుకు నన్ను రమ్మంటావు, నేను రాను, ఏదో ఏనుగు కోసం వచ్చిన వాడిని ఉత్తమ లోకాలకు వెళ్తే నన్ను ఎలా రాణిస్తారు అంటాడు. ఓకే, మాతంగ మహర్షి అంటాడు, పోనీ సూర్యదేవుని సన్నిధికి రా, తర్వాత పాయింట్ అనమాట. అప్పుడు అంటాడు ఇంద్రుడు, అపారమైన తపస్సు చేసి వెళ్ళేటువంటిది ఆ ప్లేసు, క్రతులన్నీ చేసిన పరమేశ్వరుని దారపోసిన వాళ్ళు ఉండేది, అక్కడ ఉంటారు, అక్కడికి రావడానికి నాకు అర్హత లేదు, నేను రాలేను అంటాడు. పోనీ వరుణుదే వరుణపురికి, వరుణపురి అంటే వరుణదేవుడు ప్లేస్ అనమాట, వర్షదేవుడు వస్తావా అంటాడు. నిరతాగ్నిహోత్రులు జపహోమ యజ్ఞ క్రియాశీలు అక్కడికి వెళ్తారు, వైదిక కర్మలు బాగా చేసిన వాళ్ళు వరుణులోకి వెళ్తారు, నేను అటువంటి కర్మలు చేయలేను, రాలేను అంటాడు. మాతంగ మహర్షి పోనీ ఇంద్రలోకానికి వస్తావా, అక్కడ ఇస్తాను అంటాడు. మునులు సోమయాజులు శతవర్షయోగులు అయిన పుణ్యపురుషులు ఎన్నో దానాలు చేసిన వాళ్ళు అక్కడికి వెళ్తారు, నేను రాలేను అంటాడు. పోనీ రాజవత్సలోకానికి వస్తావా, అక్కడ ఇస్తానంటాడు. అశ్వమేధ యజ్ఞాలు చేసిన వాళ్ళు రాజవత్సలోకానికి వెళ్తారు, నాకు అర్హత లేదు, నేను చేయలేదు, రాలేను అంటాడు. మాతంగ మహర్షి పోనీ భువర్లోకానికి రా, అక్కడ ఇస్తానంటాడు. తీర్థులు సేవించి గోదానపురులైన బ్రహ్మచర్య వ్రతంలో ఉండేవాళ్ళు, కృష్ణ భక్తి కలిగిన వాళ్ళు అక్కడికి వెళ్తారు, నేను రాలేనంటాడు భువర్లోకానికి. బ్రహ్మలోకానికి వస్తావా అంటాడు. విరాగులు, వ్రతదీక్షులు, పుణ్యపురుషులు, జ్ఞానులు ఉండే చోటు అది, అక్కడికి నేను ఎట్లా రాగలను అంటాడు. ఇలా మాతంగ మహర్షికి ఇంకా చాలా పెద్ద లిస్ట్ ఉంది, నేను ఎంత చదివి టైం సరిపోదు. ఇలా మాతంగ మహర్షికి ఇంద్రుడికి మధ్య సంవాదం జరిగితే ఆఖరికి అయ్యా ఇంద్రుడా అంటాడు. అనగానే అప్పుడు ఆయన రూపంలోకి వచ్చి, నేను పెట్టిన పరీక్షలో నువ్వు పాస్ అయ్యావు, నిజమే, నువ్వు అటాచ్మెంట్లు లేవు, నాకు చాలా సంతోషం వేసింది, ఇది నీ నువ్వు ఈరోజు గమ్యాన్ని చేరావు, ఎన్నో సంవత్సరాల క్రితం నేను నీకు సంపదలు ఇస్తానన్నా వద్దని సకల ప్రాణుల్లో జీవించగలిగే గొప్ప హృదయ పరివర్తన కలిగే అనుభవాలు కలిగే జీవితాన్ని కోరుకున్నావు. ఆ ఏనుగులతో, ఆ గాడిదలతో, ఆ జంతువులతో, సకల పక్షులతో, మనుషులతో వాళ్ళ హృదయాల్లో జీవించే గొప్ప చైతన్యం అయ్యావు. సో ఈ నీ సనాతన ధర్మం ఎన్ని యుగాలకైనా వెలుస్తుంది, పదా నిన్ను నేను నా లోకం తీసుకెళ్తాను, నీకు ఇంకా ఈ లోకంలో ఉండాల్సిన అవసరం లేదు, బొందితోనే స్వర్గానికి రా అని పిలుస్తాడు. ఓకే, అయితే నా ఏనుగు అంటాడు. ఓకే, దాన్ని కూడా ఎక్కించి అంటాడు. ఫిజికల్ బాడీతో ఒక జంతువుతో స్వర్గలోకం వెళ్ళిన వాళ్ళు యమద మన ధర్మరాజు కుక్క అయితే, అంటే కుక్క యమధర్మరాజు అది వేరే విషయం, అంటే ఆ జంతువును కూడా రమ్మంటాడు. ఫిజికల్ బాడీతో తాను ప్రేమగా చూసుకున్న ఒక గున్న ఏనుగు పిల్లతో స్వర్గలోకానికి ఆశ్రలోకానికి వెళ్ళిన పరమ యోగీశ్వరుడు మాతంగ మహాముని. My dear friends, ఆయన జీవితం మొత్తం జంతువుల కోసమే చెప్పాడు, వాటిని ప్రేమించమని చెప్పాడు, ఒక జంతువు యొక్క బాధను అర్థం చేసుకోమని చెప్పాడు, ఒక కుక్క యొక్క ఆకలిని తెలుసుకోమని చెప్పాడు, ఎవరైతే జంతువుల కోసం ప్రాణాలు ఇస్తారో, ఎవరైతే జంతువుల కోసం ప్రా ప్రేమను అందిస్తారో వాళ్ళందరికీ మాతంగ ముని వెనక ఉండి సహాయం చేస్తుంటాడు, అందులో సందేహం లేదు. కనుక దయచేసి మీ అందరూ కూడా జంతువులను ప్రేమించాలి, వాటి బాధను అర్థం చేసుకోవాలి. ఒక జంతువును ఊరికే కొట్టద్దు, దానిని కర్రతో కొట్టేటప్పుడు అది ఎంత పెయిన్ అనిపిస్తుందో గమనించాలి, దాని ఆకలిని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ గోడ మీద కొంచెం అన్నము కొంచెం నీరు పెడితే ఎన్నో పక్షులు జీవిస్తాయి. మిగిలిన కాస్త అన్నం బయట పెడితే కుక్కలు ఏదో ఒకటి తింటాయి. సో ప్రతి ప్రాణిని గౌరవించాలని చెప్పిన కథే మాతంగ మహాముని కథ. వారికి మరొకసారి ధన్యవాదాలతో thank you.